Maheshbabu ప్రతిష్టాత్మక ఇరవై ఐదవ చిత్రం maharshi షూటింగ్ ముగింపు దశకు చేరుకుంది. ఈ నెల చివర్లో లేదా మార్చి మొదటి వారంలో షూటింగ్కు గుమ్మడికాయ కొట్టేసే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు ఈ చిత్రంకు డబ్బింగ్ పనులు కూడా మొదలుపెట్టారు. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ చిత్రంపై దిల్ రాజు చాలా నమ్మకంగా ఉన్నాడు. ఈ ఏడాది మా బ్యానర్లో రాబోతున్న maharshi మరియు తొంభై ఆరు రీమేక్ చిత్రాలు మా బ్యానర్కు మంచి పేరు తెస్తాయంటూ గంట కొట్టి మరీ చెబుతున్నాడు. సహజంగా ఏ నిర్మాత అయినా తాను చేసే ప్రతి సినిమా గురించి అలాగే చెప్తాడు. కానీ దిల్ రాజు మాత్రం మరీ ఇంత గట్టిగా చాలా తక్కువ సార్లు చెప్పాడు. దిల్ రాజు ఈ చిత్రంపై జనాల్లో ఇంకాస్త ఆసక్తి కలిగించేలా ఒక్కొక్కటి చొప్పున ప్రకటన చేస్తూ వస్తున్నాడు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సినిమా పూర్తి అయిన తర్వాత భారమైన గుండెలతో ప్రేక్షకులు బయటకు వస్తారని అన్నాడు. అంటే సెంటిమెంట్ కాస్త అధిక మోతాదులో ఉంటుందన్నమాట. స్నేహితుల మధ్య సెంటిమెంట్ మరియు తల్లిదండ్రుల సెంటిమెంట్ను ఈ చిత్రంలో చూపించబోతున్నారట. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ సినిమాని భారీ విజయం చేయడానికి సిద్ధమైపోండి. మీలో ఎంతమంది ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు? మీరు నిజంగా ఎదురు చూస్తున్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.